కాటారం మండల కేంద్రంలో స్వామి వివేకానంద జయంతి వేడుకలను బీజేపీ నాయకులు ఘనంగా నిర్వహించారు. ఆదివారం స్వామి వివేకానంద జయంతిని పురస్కరించుకుని కాటారం మండల కేంద్రంలోని స్వామి వివేకానంద విగ్రహానికి బీజేపీ మండల అధ్యక్షులు పాగే రంజిత్ కుమార్ పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నేటి యువత స్వామి వివేకానంద ఆశయాల సాధన కోసం పనిచేయాలన్నారు. ఈ కార్యక్రమంలో film censor board member Durgam Tirupati, జిల్లా కౌన్సిల్ సభ్యులు బొమ్మన భాస్కర్ రెడ్డి, నాయకులు పాల్గొన్నారు.
హిందూ జాతి కోసం దేశమంతా కలిగిన మహనీయుడు వివేకానంద గారి యొక్క జయంతిని పురస్కరించుకొని ఈరోజు కాటారం మండల శాఖ పాగా రంజిత్ గారి యొక్క ఆధ్వర్యంలో ఇలా స్వామి గారి యొక్క జయంతిని ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. ఏదైతే స్వామి కలలు కన్నాడో ఈ భారతదేశంలో హిందూయిజం వరదిల్లాలని, ఈ భారతదేశంలో ఉన్న దుమ్ము ధూళి కూడా నాకు పవిత్రమైందని హిందువులందరినీ ఏకం చేసి హిందూ ఇదాన్ని ఈ ప్రపంచంలో నలుమూలలు చాటిన మహనీయుడు మన యొక్క స్వామి వివేకానంద గారు. యువత మేలుకో, ఈ దేశాన్ని ఏలుకో అంటూ ఈ దేశానికి యువతే మనకు బలం, ఈ దేశం యువత బలంగా ఉంటే మనం ఏదైనా సాధించగలమని యువతలో ఒక దేశభక్తిని నూరిపోసిన మహనీయుడు స్వామి వివేకానంద గారు. చాలామంది హిందువులు ఈరోజు చాలామంది మతం మారుతున్నాడు, కానీ వివేకానంద సార్ ఒకటి చెప్పిండు, ఎవరైతే మతం మారుతాడో వాడు తన తల్లిని మార్చుకున్నాడు చెప్పిండు. ఈ దేశం ఐక్యంగా ఉంటేనే, హిందూయిజం ఐక్యంగా ఉంటేనే భారతదేశంలో హిందూయిజం వర్ధిల్లుతుందని చెప్పిన మహనీయుడు స్వామి గారు. యువత కూడా ఈ చెడు మార్గాలకు అలవాటు పడి ఈ గంజాయి, డ్రగ్స్, గుడుక, మందుకు అలవాటు పడకుండా ఈ దేశం కోసం స్వామి వివేకానంద గారి యొక్క ఆశయాలను నెమరు వేసుకుంటూ యువత ముందుకు పోయి ఈ దేశాన్ని నరేంద్ర మోడీ గారు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమంలో ఈ దేశ సారథిగా, వారధిగా నిలవాల్సిందిగా వివేకానంద యొక్క ఆశయాలను, సిద్ధాంతాలను మనం నెమరు వేసుకుంటూ భావి తరాలకు అందించాల్సిందిగా కోరుతూ ఆ స్వామి గారి యొక్క జయంతిని కాటారం మండల శాఖలో ఘనంగా నిర్వహించేందుకు నేను కాటారం మండల శాఖ వారికి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
ఈరోజు స్వామి వివేకానంద జయంతి కాటారం మండలంలో జరుపుకోవడం జరిగింది. స్వామి వివేకానంద మన దేశ ఐక్యతను, హిందూయిజాన్ని ప్రపంచానికి చాటి చెప్పిన గొప్ప వ్యక్తి. అతడు మన యువతను మేలుకొమ్మని ఎన్నో మంచి చెడు ఆలోచన చేసి యువతే దేశానికి రక్షణ అని, యువతతోటే దేశం బాగుపడుతుందని, అన్ని ఉద్యోగాలలో కానీ దేశ రాజకీయాలలో కానీ యువత పాలు పంచుకోవాలని కోరిన వ్యక్తి. ఆ యువత అంతా అతని స్ఫూర్తిని తీసుకొని అందరి యువత మొత్తం అతని వివేకానంద స్ఫూర్తిని తీసుకొని కొనసాగించాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.